revanth reddy ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు కాబోతూ వస్తుంది. కానీ ఇక్కడ ప్రజా సమస్యలు పట్టించుకోకపోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. నెల్లికుదురు మండలంలో చా మండల కేంద్రంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఊరే కోసం పడిగాపులు కాస్తున్నారు. పొద్దున నాలుగు గంటలకు లేచుకో లేచి వచ్చి ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్ ఎదురుగా ఒక్కొక్కరు పండుకొని కాపులు కాస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం పట్టించుకోకుండా ప్రభుత్వం బాగా నడుస్తుంది. మా హామీలు ఆరు హామీలు అందినాయి అని చెప్తున్నారు. ఒక హామీ ఉన్న ప్రజలకు అందలేదు. ఏ విధంగా నష్టపోతున్నారంటే ప్రజలకు ఆ రోజు అన్ని చెప్పిండు, నేను రెండు వేల పింఛన్ ఇస్తా, నాలుగు వేల పింఛన్ చేస్తా, మీ అందరికీ ఉచిత బస్సు పెడతా, ఉచిత
అవును, కానీ ఇప్పుడు ఇప్పుడు అన్ని అన్ని మొత్తం కంప్లీట్గా అమలు అయిపోయింది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా భట్టి విక్రమార్క ఇప్పుడు ఉప ఉప ముఖ్యమంత్రి.
ఏమై ఏమి ఏమేమైంది, ఎక్కడ అయిపోయింది, ఈ పాలన ఏమైపోయింది? ప్రజలు మరి యూరియా అన్ని పాలనలు అమలు అయితే ప్రజలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? యూరియా కోసం గత పది సంవత్సరాల యూరియా కోసం ఏ రైతు గత పది సంవత్సరాల యూరియా కోసం ఏ ప్రజలు ఎందుకు ఇబ్బంది పడలేదు? ఈ రోజు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అంటే ప్రభుత్వ విప్లవం కావాలంటే కదా,
పది సంవత్సరాలు తెలంగాణ వచ్చినప్పటి నుండి రైతులు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు?
ఎలాంటి ఇబ్బంది పడలేదు. ఒక రైతు ఒక రైతు రైతు బీమా ఎందుకు పెట్టిండు? ఒక రైతు చచ్చిపోతే ఒక కట్టే కాలుతుంది, పైసలు లేకపోతే రైతు బీమా పెట్టిండు. ఆ రోజు ఎవరన్నా వచ్చి ఐదు లక్షలు ఇస్తాం, మా నాన్న లక్ష రూపాయలు ఇస్తాం, దాన సంస్కారం చేసిండు. ఒక రైతు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఎందుకు ఇచ్చిండు? ఒక రైతు రాత్రి పోతే పాము గారు చచ్చిపోతాను ఆలోచించి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు. అర్థమైందా?
అంటే మీకు పార్టీలతో సంబంధం లేదు, ఇక్కడ జెన్యున్ గా మాట్లాడుతున్నారు, ఒక రైతుగా మాట్లాడుతా ఉన్నారు మీరు.
అవును.
ఓకే ఓకే
అదేవిధంగా ఇంకేం చేస్తున్నారంటే ఒక తులం అందరు లక్ష రూపాయలు లక్ష రూపాయలు మేనబావ ఇచ్చిండు, మేనబావ లెక్క ఇచ్చిండు. కానీ తులం బంగారం తులం బంగారం ఏమైపోయింది? ఏమైంది? ముసలిళ్ళకు నాలుగు రెండు వేలు నాలుగు వేలు చేస్తాను, నాలుగు వేలు ఏమైపోయింది?
ఓకే.
ఊరే బత్తలకు కొంచెం ఎంత కష్టపడుతున్నారు ప్రజలు, ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఒక్కరు చూడండి ఎంత ఇస్తున్నారు. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఉచిత బస్సు పెట్టి ఆ బస్సు ఎందుకు? ఉచిత బస్సు ఎందుకు? ఉచిత బస్సు దేనికోసం? ఉచిత బస్సు అవసరం అందరికీ? ఏదో ఇస్తారు ఆ బస్సులలో కొట్టుకొని జడలు జడలు పట్టుకొని కొట్టుకున్నారు తప్ప దేనికి అవసరం పడుతుందా? రైతులు పోతాలా? వీళ్ళందరూ ఇక్కడ పోతాలా? ఒకరు ఎవరెవరో పోతారు. సిటీలో ఉన్న వాళ్ళు తిరుగుతున్నారు, ఇక్కడ ఉన్న ఉపయోగపడుతున్నదా? సిటీలో ఉన్న వాళ్ళకి ఒక్కొక్క నాలుగు వేలు ఐదు వేలు సేపు అవుతుంది, వీళ్ళకి ఉపయోగపడుతున్నదా? కాబట్టి ఊరే బత్తలు ఇప్పండి, ఎరువులు ఇప్పండి. ఈ రోడ్లు కూడా ఎంత అధ్వానంగా ఉన్నాయో. ఇక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇదే రోడ్డు మార్గాలు తిరుగుతున్నారు. ఇప్పుడు రెండు సార్లు ప్రెస్ మీట్ అయినా పట్టించుకుని నాదులు లేరు ఇక్కడ. దుక్కి మందు పదిహేను వందలు చేసిండు, దుక్కి మందు పదిహేడు వందలు చేసిండట. దేనికి?
కానీ ప్రజాపాలన అంటున్నారు కదా మరి.
ప్రజాపాలన ఏం జరుగుతుందండి? ప్రజాపాలన ప్రజాపాలన ఏమున్నది?
ఓకే.
ఏ పేరుకి పెద్దరికో అంటారు కదా, ఆ విధంగానే ఉన్నది మొత్తం ఇక్కడ.
ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఏమని చెప్తారు? అంటే ఇంత షార్ట్ టైంలో ఒక టూ రెండు సంవత్సరాలు కూడా కాలేదు
పది సంవత్సరాల పరిపాలన కూడా ఇంత జరగాలని టూ ఇయర్స్ ఇంత వ్యతిరేకించి ప్రజలు ప్రజలకు తెలిసింది. ప్రజలకి కేసీఆర్ అంటాడు తీసుకొచ్చి బంగారు బంగారు పళ్ళు అన్నం పెడతారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, మాకు వజ్రంలో పెడతారు అనుకున్నాను. కానీ ఆ వజ్రం మీద మట్టి పల్లె మన చేతికి వచ్చింది ఈ రోజు.
మళ్ళీ
మళ్ళీ మట్టి పల్లె మన చేతికి వచ్చింది. అవునా కాదమ్మా చెప్పండి?
అంతే అంతే సార్.
ఏ విధంగా ఉంది? చాలా ఇబ్బంది పడుతుంది జనాలు మొత్తం అయిపోయింది.
జనాలకు అర్థమైపోయింది ఇప్పుడు.
ఇప్పుడు ఓట్లు పెట్టండి ఎలా అంటారో చెప్తారు.
ఇంకా ఓట్లు పెడతా చేయకపోవు దాన్ని.
సార్ ఇప్పుడు ఎంపీ
ఇప్పుడే గోస పెడతాను.
సర్పంచ్ల ఓట్లు ఈ
చాలా చాలా కోసం
స్థానిక ఎలక్షన్ వస్తే ఎలా ఉండబోతుంది ఊర్లో?
అన్ని వస్తా ఇప్పుడు
స్థానిక ఎలక్షన్లో మేము చెప్పమండి, ప్రజలకే తెలుసు ఎవరికి వేయాలి ఏం కదా, వాళ్ళ మనసులో ఉన్నారు ఎవరెవరు ఉన్నారు ఏమైందని.
పెడతాంలే, సర్పంచ్ ఓట్లు పెడతాంలే. ఇప్పుడు ఎందుకంటే నేను ఓడిపోతానని ఆ మళ్ళా కేసీఆర్ గెలిపిస్తారు అని ఈ అన్ని ఆపుతాను.
సర్పంచ్ ఎప్పుడు పెట్టాలని ఎప్పుడు పెట్టాలి? అయిపోయి రెండు పెట్టాలి, పద్దెనిమిది నెలలు అవుతుంది ఇప్పటివరకు పెట్టలే. పది పద్దెనిమిది నెలలు అవుతుంది ఇంతవరకు ఎలక్షన్లు పెట్టలే. ఎవరికైనా లైట్ రావట్లే, నీళ్ళు రోట్లే, ఏం చెప్పండి, ఎవరు చెప్పుకోవాలి పోయి? అధికారి చెప్తే మాకే పని లేవు, మా పైసలు రావట్లే వాళ్ళు అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇది ప్రజాపాలన? ఇది ప్రజా సమస్యలు పోరాడుతున్నారు ఎవరన్నా?
మరి కాన్ఫిడెంట్ గా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి, నేను రాబోయేది మళ్ళీ నేనే అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
ఆయన అక్కడ ఉన్న ఆయన తెలుస్తుంది, నీకు లోపల ఉన్నది తెలుస్తుంది. లోపలికి వచ్చి తెలుస్తుంది. సిటీలో ఉన్న తిరగంగానే సమానం కాదు. పల్లెలకు రండి, గ్రామాలకు రండి, వీధులకు రండి, తండలకు రండి తెలుస్తుంది. ఏదో నాలుగు వీధుల పోయి అశోక్ నగర్ కాలనీ పోయినా, బీబీ నగర్ కాలనీ పోయినా, ఈ గల్లీ పోయినా కాదు, పల్లెలకు రండి, తండలకు రండి, ఊర్లకు రండి, అప్పుడు తెలుస్తుంది ఏంది. అవునా కాదా? అక్కడ ఎక్కడ చూసుకుని నాలుగు గ్రామ రిపోర్ట్ చేయగానే రిపోర్ట్ చేయగానే మా ప్రభుత్వం నడతా నడతా నడదా? ఇక్కడికి వచ్చి చూసుకోవాలి, కష్టమేందో సుఖమేందో మంచి చెడు తెలుస్తేనే వెళ్తారు అందరికి, బాధ లేదు సుఖాలు ఏందో. పది రోజుల కానీ ఇబ్బంది పడుతున్నారు. నిన్న ధర్నా చేసి మొన్న ధర్నా చేసి ఇంతవరకు ఒక రాళ్ళు రారు ఇక్కడికి కూడా పడిగాపులు కాస్తున్నారు. ఆ దున్నిన పొలాలు అట్లే ఉన్నాయి,
సో నీళ్ళు రావట్లేదు.
నీళ్ళు రావట్లేదు.
ఓకే.
ఆ దున్నిన పొలాలు అలాగే ఉన్నాయి. బస్తాలు ఒక్క ఒక్క బస్తా తీసుకుపోయి వేసుకుందాం అని కూడా కూర్చుంటే ఒక్క బస్తా కూడా ఊరే లేకుండా అయిపోతుంది. ఆ పొద్దున ఆరు గంటలు లేచి తిండి లేక తిప్పలు లేక ఇక్కడ కూర్చుంటున్నారు వీళ్ళందరూ, గోస గోస పడుతున్నారు. ఏది సమాజం ప్రజాపాలన ఎక్కడ నడుస్తుంది? ప్రజా సమస్యల పోరాటం ఏది ఇది? తక్షణమే తక్షణమే ఊరే కొరత లేకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని.
మాకు సార్ ఏ పంటలకైనా పెట్టుబడికు rythu bandhu రెండు సార్లు మా పంటలకు మంచిగా అందించేది. ఈయన ఓసా పెట్టి పెట్టి ఒక్కసారి ఓడబెట్టి ఎగదెంగి ఒకసారి ఇచ్చినోనికి ఇచ్చిండు, ఇయ్యనోనికి ఇయ్యలే. అంత ఆగం సార్, ఈయన అంత ఆగం చేసిండు.
రెండు సార్లు ఆయనే తిన్నాడు మా పైసలు పైసలు
మాకు సంవత్సరానికి రెండు సార్లు rythu bandhu పట్ట పట్ట వచ్చేది.
ఎమ్మటెమ్మటి అందించేది.
ఆ rythu bandhu రేపు చలన చలన అనేది.
మందు బత్తలకు దేనికి దేనికైనా సహకారం చేసాడు భగవంతుడు ఆయన పాపం.